హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Kiraakvantalu. ఈరోజు చాలా సింపుల్గా రెడీ చేసుకునే మిరపకాయ బజ్జీలు. వర్షం పడుతుంది అంటే నోటికి వేడిగా కారంగా ఏదైనా తగలాల్సిందే. ఇక సాయంత్రం సమయంలో ఏదైనా స్నాక్స్ చేస్తే ఇంటిల్లిపాది ఇష్టంగా తినే వాటిలో mirapakaya bajji ఒకటి. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల శనగపిండిని వేసుకుంటున్నాను. ఇందులో ఓమ, రుచికి సరిపడా ఉప్పు, వంట సోడా కొద్దిగా వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా చేతితో ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పిండి పైకి అన్నప్పుడు ముద్దలా కాకుండా జారుడుగా బౌల్లో పడాలి. ఇలా కలుపుకుంటేనే బజ్జీలు చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బజ్జీ మిర్చీలను తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని మిర్చికి ఉన్న ఈ ముందు భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న మిర్చి విత్తనాలు పోవడానికి ఇలా వేళ్ళతో నలుపుతూ ఉంటే అవి చక్కగా వెళ్ళిపోతాయి. చూడండి, ఇలా అన్నింటినీ ఘాట్లు పెట్టుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇందులో నల్ల ఉప్పు వేసి మిరపకాయలకు పట్టించండి. దీనివల్ల మిర్చీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిర్చీలను ఇలా ఘాట్ల మధ్యలో వేలు పెట్టి పిండిలో డిప్ చేస్తూ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లో పెట్టుకోండి. అలాగే మిగిలిన వాటిని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర కొద్దిగా, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా కారం, చిటికెడు ఉప్పు, అలాగే నిమ్మరసం వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చిలో స్టఫ్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
అంతే అండి, చాలా టేస్టీగా ఉండి మిరపకాయ బజ్జీలు రెడీ. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.